నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు RRB railway టీచర్ల భర్తీకి సంబంధించి వెయ్యి ముప్పై ఆరు పోస్టులు ఇంక్లూడింగ్ టీజీటీ, పీజీటీ, పీఆర్టీ అలాగే నాన్ టీచింగ్ పోస్టులు అన్ని కలుపుకొని కూడా భర్తీ చేయనున్నారు కదా. దానికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటిది ఆల్మోస్ట్ అయిపోయింది. సో అప్లై చేసుకోవడానికి ఇప్పుడు ఎటువంటి ఆస్కారం అయితే లేదండి. సో దానికి తగ్గట్టుగా ఇక్కడ మనకి modification అనేటువంటిది రావడం జరిగింది. అయితే కొత్త మార్పులు అనేటువంటిది రావడం జరిగింది. ఇంతకుముందు అయితే అప్లికేషన్ అయిపోయిన వెంటనే మీరు modification ఏమైనా చేయాలనుకుంటే ఇన్ కేస్ సో వాటికి మీరు టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయాలి. ఆ తర్వాత మీరు మాడిఫై చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది కదా. సో దానికి సంబంధించి ఒక మళ్ళీ కొత్త నోటీస్ అయితే రావడం జరిగింది మనకు. Date second time date extend అయినప్పుడు, అంటే ఇరవై రెండు ఏదైతే ఉందో ఇరవై ఒకటికి లాస్ట్ డేట్ అని చెప్పేసి, దాని తర్వాత ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు మీరైతే ఆన్లైన్లో పే చేసుకోవచ్చు. పే చేసిన తర్వాత అంటే పేమెంట్ ఇంకేమైనా ఉన్నట్లయితే అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత పే చేయాలనుకున్న వాళ్ళైతే ఇరవై మూడు వరకు అయితే పేమెంట్ చేస్తారు. పేమెంట్ చేయకపోతే మీ అప్లికేషన్ అనేటువంటి సబ్మిట్ కాదు. ఒకవేళ అంతా అయిపోయిన తర్వాత సార్ మా మిస్టేక్స్ ఉన్నాయి మేము చేంజ్ చేసుకోవచ్చా, అలాగే సార్ మేము అప్లై చేసినటువంటి జోన్ కూడా చేంజ్ చేసుకోవచ్చా అంటే కూడా ఇక్కడ మీకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంతకుముందు అయితే మామూలుగా నేను ఏదైతే notification ఇచ్చారో ఆ notification ప్రకారంగా అయితే జోన్ కూడా మీరు మార్చుకోలేరు. ఏదైతే క్రియేట్ అన్ అకౌంట్ అని చెప్పేసి మీరు ఫస్ట్ టైం రిజిస్టర్ చేసుకుంటారో ఆ డీటెయిల్స్ ప్లస్ అప్లై చేసినటువంటి RRB జోన్ ఏ ఆర్ ఏ RRB కి అయితే అప్లై చేస్తుంటారో ఆ RRB జోన్ కూడా మీరు మార్చుకోలేరు. అంటే ఒకవేళ మేము సార్ చెన్నైలో అప్లై చేసాం, మేము ఇప్పుడు లేదా బిలాస్పూర్, గువాహటి లేదా ఇతర ఇంకొక బెంగళూరు జోన్కి మేము అప్లై చేయాలనుకున్నాం సార్ మార్చుకోవచ్చు అని చెప్పేసి చాలామంది అయితే అడగడం జరిగింది. నోటి notification ప్రకారం అయితే మార్చుకోలేము. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి నోటీస్ ఏదైతే ఉందో కొత్త నోటీసు మళ్ళీ ఏదైతే ఇప్పుడు డేట్ ఎక్స్టెండ్ చేస్తూ దాంతోపాటుగా కొన్ని రూల్స్ డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది కదా. సో దాని ప్రకారంగా అయితే ఇక్కడ మీకు క్లియర్గా నేను చెప్తాను చూడండి. ఇక్కడ చూడండి, అది కూడా వితౌట్ పేమెంట్ అండి. టూ ఫిఫ్టీ రూపీస్ పేమెంట్ చేయకుండా ఫ్రీగా అయితే మీరు మాడిఫై చేసుకోవచ్చు. ఎప్పటి నుంచి అంటే ఇక్కడ చూడండి, ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి నుంచి ఫైవ్ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే మీరు ఫ్రీగా మాడిఫై చేసుకోవచ్చు అండి. సో ఫ్రీగా మాడిఫై చేసుకోవచ్చు అంటే దాంట్లో ఏమేమి మాడిఫై చేసుకోవచ్చు మీరు అని చూసుకున్నట్లయితే కనుక మీరు వితౌట్ ఫీతో మీరు ఏం చేస్తారంటే అప్లికేషన్లో అంటే ఇంక్లూడింగ్ అప్లైడ్ RRB చూడండి, ఇంతకుముందు notification లో అయితే అప్లైడ్ RRB మీరు చేంజ్ చేయలేరని ఇచ్చారు. కానీ ఇక్కడ ఇంక్లూడింగ్ అప్లైడ్ RRB ఏ RRB కి అయితే అప్లై చేస్తే అది కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు అనేటువంటిది ఆప్షన్ కల్పిస్తాం. అది కూడా వితౌట్ ఫీ అండి. చూడండి క్లియర్గా without payment of modification fee. అయితే నోట్ అని చెప్పేసి ఇచ్చారు క్లియర్గా చూడండి. చూడండి details filled in create an account form cannot be modified. అంటే మీరు స్టార్టింగ్లో ఏదైతే అకౌంట్ క్రియేట్ చేసుకుంటారు కదా ఈ అప్లికేషన్ కోసం ఎవరైతే చేస్తున్నారో సో వాళ్ళైతే ఈ ఏదైతే క్రియేట్ అన్ అకౌంట్ అని చేసి మీరు డీటెయిల్స్ ఇచ్చారో బేసిక్ డీటెయిల్స్ అవి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్చలేరు. అయితే వాటికి సంబంధించి ఈ క్యాస్ట్ కానీ ఇంకా మిగతా ఏవైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీరు ఏదైతే తర్వాత మళ్ళీ అప్లికేషన్ పెట్టేటప్పుడు మీరు ఏదైతే డీటెయిల్స్ ఇచ్చింటారో ఆ డీటెయిల్స్ మీరు మార్చుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా అయితే మెన్షన్ జరిగి చెప్పడం జరిగింది. దాంతోపాటుగా మీ యొక్క అప్లైడ్ జోన్ ఏదైతే ఉందో అది కూడా మీరు ఇక్కడ మార్చుకునే అవకాశం అయితే కల్పించారు, ఎటువంటి ఫీ లేకుండా. Date and time of modification window for corrections in the application form with payment of modification fee అని చెప్పేసి, అంటే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే మీరు ఇక్కడ ఫీ పే చేసి ఇంకా ఏమైనా కరెక్షన్ చేసుకోవాలని అయితే కనుక details filled in create an account form and chosen R R B cannot modified. చూడండి, ఇక్కడ మాత్రం మీరు జోన్ మార్చుకోలేరు. ఏదైతే ఇక్కడ ఫ్రీగా అని చెప్పేసి ఇచ్చారో ఆ టైంలో మీరు జోన్ మార్చుకోవచ్చు, అలాగే డీటెయిల్స్ అన్ని కూడా మార్చుకోవచ్చు. సిక్స్త్ మార్చ్ నుంచి ఫిఫ్టీన్త్ మార్చ్ వరకు అయితే మీరు రెండు వందల యాభై రూపాయలు పే చేసి అది కొన్ని డీటెయిల్స్ మాత్రమే మీరు ఎడిట్ చేసుకోగలరు. అందులో RRB ని మీరు చేంజ్ చేయలేరు, అలాగే క్రియేట్ అన్ అకౌంట్ ఇచ్చినటువంటి డీటెయిల్స్ క్రియేట్ చేంజ్ చేయలేరు. అయితే నేను ఈ నోటీస్ మీకు వెబ్సైట్లో ఎక్కడ అనేటువంటి చూపిస్తాను. చూపించిన తర్వాత ఈ notification లో ఉన్నటువంటి modification కి ఏవైతే పాయింట్స్ ఇచ్చారో ఆ పాయింట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా ప్రతిదీ కూడా అర్థమవుతుంది. ఇన్ కేసు ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. చాలామంది అడుగుతున్నారు, వాళ్ళకైతే రిప్లై ఇస్తూ ఉన్నాను ప్రతి ఒక్క దానికి కూడా. అయితే ఇప్పుడు ఇంకా లైక్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్కి ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటగా notification రూపంలో అయితే వస్తుందండి. నేను మీ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చాను. ఆ వెబ్సైట్ లింక్ మీద క్లిక్ చేయగానే మనకు RRB సికింద్రాబాద్ అని ఉంటుంది. అయినా మీరు ఏ జోన్ నుంచి అయినా లాగిన్ అవ్వచ్చు, అంటే ఏ జోన్ నుంచి అయినా మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను మనకి సికింద్రాబాద్ ఇది కాబట్టి నేను ఇక్కడ సికింద్రాబాద్ జోన్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు క్లియర్గా చూడండి, ఆల్ నోటీసెస్ నోటీసెస్ సెక్షన్లో వెళ్తే మనకి ఇక్కడ కనిపిస్తుంది. మన యొక్క teacher పోస్టులకు అయితే seven central number seven twenty twenty four అని కదా, దాని మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ ఎంప్లాయ్ కేటగిరీకి సంబంధించి దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇలా వస్తుంది. దాంట్లో కొత్తగా రీసెంట్గా అయితే వచ్చింది చూడండి. సో కొరిజెండమ్ అని చెప్పేసి corrigendum three for recruitment for the post of ministerial and isolated post అని చెప్పేసి ఇక్కడ కేటగిరీస్ అని చెప్పేసి ఇంగ్లీష్ అండ్ హిందీ అని చెప్పేసి సెవెంటీన్త్ ఫిబ్రవరి అయితే మనకి రావడం అయితే జరిగింది కదా. సో దాన్ని క్లిక్ చేస్తే ఇంగ్లీష్ అని క్లిక్ చేస్తే ఇప్పుడు నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అది అయితే వస్తుంది. మరి మనం ఇక్కడ notification చూసుకున్నట్లయితే మనకు డీటెయిల్డ్ notification ఉంది కదా. సో దీంట్లో మనకి modification కి సంబంధించి కూడా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మీరు పదే పదే చెప్తున్నానండి, మీ notification చూడండి, దాంట్లో మీ యొక్క కేటగిరీ చూడండి, అలాగే మీ యొక్క వేకెన్సీ టేబుల్ అనేటువంటి కూడా చూడండి, మీ పోస్ట్ వేకెన్సీ టేబుల్ ఏదైతే ఉందో మీరు అది చూడండి అని చెప్పేసి అబ్రివేషన్ తర్వాత ఇక్కడ కొన్ని సర్టిఫికేట్ ఫార్మాట్స్ ఇచ్చారు. సర్టిఫికేట్ ఫార్మాట్స్ తర్వాత మనకి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక మీ ఈ యొక్క కేటగిరీకి సంబంధించి మనకి ఇవ్వడం జరిగింది. సబ్ పోస్టులను బట్టి మీరు ఏంది అనేటువంటి క్లియర్గా సిలబస్ అవన్నీ కూడా ఇచ్చారు. అయితే మీకు చూడండి వేకెన్సీ టేబుల్ అనేటువంటి సిలబస్ ఇచ్చిన తర్వాత దాని తర్వాత మనకి ఈ సబ్జెక్ట్ ఏదైతే ఉందో కేటగిరీస్ పోస్టుకు సంబంధించి ఏమేమి కావాలన్నట్లుగా, సో ఇది మీరు జాగ్రత్తగా అయితే చూడాలండి. ఇది చూసి ఈ విధంగా అయితే మీరు మాడిఫై చేసుకోండి డీటెయిల్స్. మళ్ళీ ఒకసారి మీరు నీట్గా చూడండి. తర్వాత మీరు ఇక్కడ కింద దాని కిందనే వేకెన్సీ టేబుల్ కూడా ఉందండి. సో ఈ వేకెన్సీ టేబుల్ కూడా చూసి అయితే మీరు మీ పోస్టులు ఎక్కడ ఉన్నాయి, మీ కేటగిరీలు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి. అయితే ఇక్కడ ఒక చిన్న ఇది కూడా ఇచ్చారండి. అంటే మీరు ఒకవేళ కనుక మీరు ఒకవేళ కనుక కేటగిరీ నుంచి కేటగిరీ మారాలనుకున్నట్లయితే, ఒకవేళ ఎస్సీ ఎస్టీ నుంచి మారాలనుకున్నట్లయితే, లేదా జనరల్ నుంచి పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ ఎవరైనా వేరే క్యాస్ట్కి మారాలన్నట్లయితే కూడా దానికి కూడా కొన్ని ప్రొవిజన్స్ ఇచ్చారు. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇది కదా ఇచ్చారు. ఇప్పుడు నేను మీకు ఇట్లా మీరు ఈ రెండు కూడా చూసుకోవాలి. notification లాస్ట్లో వచ్చేసి ఈ సబ్జెక్టు క్వాలిఫికేషన్స్, దాని తర్వాత కేటగిరీ వేకెన్సీ టేబుల్ ఉంది కదా, ఈ వేకెన్సీ టేబుల్లో ఉన్నటువంటి పోస్టులు, ఆ తర్వాత కేటగిరీలో మీ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అవన్నీ కూడా నీట్గా అయితే చూసుకోవాలి. ఇప్పుడు నేను మీకు అది కరెక్షన్కి సంబంధించి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, దాని ద్వారా మీకు ఒక ఐడియా అనేటువంటిది వస్తుంది. ఇప్పుడు
notification లో modification ఆఫ్ అప్లికేషన్ ఉంది కదా, దీంట్లో మీరు అంటే అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత అప్ టు టెన్ డేస్ వరకు అయితే మీరు చేంజ్ చేసుకోవచ్చు అనేటువంటిది, మాడిఫై చేసుకో అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఇంక్లూడింగ్ ఇక్కడ notification ప్రకారం అయితే ఇంక్లూడింగ్ క్రియేట్ అన్ అకౌంటు, అలాగే తర్వాత ఫామ్, తర్వాత including webs mobile number and email I D, అంటే మీరు ఇచ్చినటువంటి ఈమెయిల్ ఐడి అలాగే మొబైల్ నెంబర్ కూడా చేంజ్ చేసుకోలేరు. అలాగే చూడండి చోజన్ RRB కూడా మీరు చేంజ్ చేసుకోలేరు అని చెప్పేసి ఇక్కడ మేబీ అని చెప్పేసి modification అని చెప్పేసి ఇక్కడ రెండు వందల యాభై రూపాయలు అయితే పే చేసి అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. అయితే నార్మల్గా అయితే అయితే ఫ్రీగా కల్పించారు కదా, దాంట్లో మీరు జోన్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, అలాగే మీరు మిగతా డీటెయిల్స్ అన్ని కూడా ఎడిట్ చేసుకోవచ్చు. అయితే టూ ఫిఫ్టీ రూపీస్ పే చేసిన తర్వాత ఇది తర్వాత ఎవరైతే అప్లై చేస్తారో, ఎవరైతే మాడిఫై చేసుకుంటారో వారికైతే టూ ఫిఫ్టీ రూపీస్ పే చేసి పే చేసి మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి కూడా చేంజ్ చేయలేరు. దాంతోపాటుగా RRB సెలెక్ట్ చేసుకున్నటువంటి RRB కూడా మీరు చేంజ్ చేసుకోలేరు అని చెప్పేసి క్లియర్గా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ అందరికీ కూడా ఈ పేమెంట్ అనేటువంటిది కూడా అందరికీ వర్తిస్తుంది. అంటే నేను ఎస్సీ కదా, నేను పీడబ్ల్యూడీ అని కదా అని చెప్పేసి కాకుండా అందరికీ కూడా మీరు టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేసి మాడిఫై చేసుకోవాలి. ఎప్పుడు ఆరు మార్చి నుంచి. అయితే దీంట్లో ఇంకా మీరు ఏం చేసుకోలేరంటే ఈ ఏదైతే కొంతమంది క్యాస్ట్ చేంజ్ అవుతుంటారు కదా, సపోజ్ ఎస్సీ ఎస్టీ ఉన్నారనుకోండి, లేదా పొరపాటున ఏదో పడిపోయి వాళ్ళు ఏమైనా జనరల్లో అప్లై చేసుకోవాలనుకున్నాను అనుకోండి, జనరల్ వాళ్ళకైతే ఫీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కాబట్టి అడిషనల్గా టూ ఫిఫ్టీ రూపీస్, అంటే మీరు modification fee two fifty rupees కాకుండా అదనంగా టూ ఫిఫ్టీ రూపీస్ మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇన్ కేసు మీరు రిజర్వ్డ్ కేటగిరీకి ఎవరైతే two fifty rupees fee pay చేసి ఇంతకుముందు అప్లై చేస్తున్నారో వాళ్ళు కనుక కేటగిరీ లేదా వాళ్ళు మారినట్టు కనుక మళ్ళీ another two fifty rupees add చేసి అంటే మొత్తంగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసి అయితే మీరు చేయాల్సి ఉంటుంది. అయితే టూ ఫిఫ్టీ రూపీస్ ఏదైతే modification ఫీ ఇస్తారో అది మీకు రీఫండబుల్ కాదు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చారు. క్యాష్కి సంబంధించి ఎవరైనా చేంజ్ చేసుకున్నట్లయితే అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సిమిలర్లీ అదే పీడబ్ల్యూడీ వాళ్ళకి వీళ్ళకి కూడా వర్తిస్తుంది అని చెప్పేసి ఇచ్చారు. Modification of online application will be allowed ఇక్కడ ఎనీ నెంబర్ ఆఫ్ టైమ్స్, అంటే మీరు ఎన్నిసార్లైనా modification చేసుకోవచ్చు. అయితే ఆరు మార్చ్ తర్వాత మీరు ఎన్నిసార్లు చేస్తే అన్నిసార్లు టూ ఫిఫ్టీ రూపీస్ పే చేసి అయితే చేసుకోవాలి అని చెప్పేసి క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. Modification to the online application ఇక్కడ ఏదైతే చేస్తుంటారో పేమెంట్ చేసిన తర్వాత మీరు అప్లై చేసిన తర్వాతనే మీరైతే చేసుకోగలరని ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చారు. అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను అయితే రిప్లై ఇస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను ఏం చేసే ప్రతిదీ కూడా మీకు మొదటగా notification రూపంలో అయితే వస్తుందండి. సో మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.